Welcome to MANVITH CARZS. మనం ప్రయాణం చూస్తున్న వెహికల్ వచ్చేసి చెవర్లెట్ సేల్ యువా LS vehicle అండి. వెహికల్ డీజిల్ వేరియంట్ వెహికల్. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి 2013 మోడల్, డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. మనకు వెహికల్ వచ్చేసి 83,000 వరకు తిరిగింది. టైర్స్ అన్నీ మనకు 50% అలా ఉన్నాయండి. 4 టైర్స్ వచ్చేసి. వెహికల్ డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. మైలేజ్ వచ్చేసి 18-20 వస్తుంది మైలేజ్. అలాగే వెహికల్ కండిషన్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయిపోయింది. కొంచెం క్లచ్ ప్లేట్స్ కొంచెం వీక్ ఉన్నాయండి. వెహికల్ కేవలం 1,25,000 మాత్రం చెప్తున్నారు. కేవలం 1,25,000. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అల్వాల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557. ఇంజన్ పరంగా ఎలాంటి నో ఇష్యూస్. ఓ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. క్లచ్ ప్లేట్లు కొంచెం వీక్ ఉన్నాయి. అలాగే సస్పెన్షన్ వర్క్. సరే సరే, క్లచ్ ఎక్సలేటర్. ఎలాంటి బ్యాక్ కంప్రెషన్ కూడా లేదండి. ఇంజన్ కండిషన్ బాగానే ఉంది. కాకపోతే చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. కేవలం 1,25,000 చెప్తున్నారు. 2013 మోడలు చెవర్లెట్ సేల్ యువా డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. కేవలం 1,25,000 మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557. లొకేషన్ వచ్చేసి అల్వాల్, సికింద్రాబాద్, హైదరాబాద్.